కరీంనగర్ పట్టణంలోని స్థానిక హనుమాన్ నగర్ బ్లూబెల్స్ పాఠశాలలో శనివారం స్టెమ్ షోకేస్, సైన్స్ ఫేర్ మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేఐ ల్యాబ్స్ కరీం హైదరాబాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీ జంగా సునీత మనోహర్ రెడ్డి మరియు ముఖ్య అతిథులుగా అశోక్ రెడ్డి, క్వాలిటీ కోఆర్డినేటర్ మరియు ఫండస్ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీ పద్మజ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
ఆలోచన చేయాలని చేసేటువంటి ప్రాజెక్ట్ మీద పూర్తి అవగాహన ఉండాలి.
And we can also convert generate the electrical from garbages or trash.
మీరు పిల్లలందరికీ రిక్వెస్ట్ చేసేది చాలాసార్లు చేసినారు, but they are unable to explain what they have prepared.
So thank you for watching our experiment.
You take the support, but don't completely.
So you can watch all our science projects.
So good morning all. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు బ్లూబెల్స్ పాఠశాలలో నిర్వహించబడుతున్నటువంటి STEM science fair, science, technology, engineering and mathematics, which are the key components in development. దానిపైన ఈరోజు పిల్లలందరూ కూడా ఎక్స్పెరిమెంట్స్, తర్వాత వర్కింగ్ మోడల్స్ తయారు చేసి ప్రదర్శిస్తున్నారు. దాదాపు 200కు పైగా వివిధ అంశాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ తయారు చేయడం, ప్రదర్శించడం విద్యార్థులందరూ ఆసక్తితో చూస్తున్నారు. అంటే ప్రేక్షకులు కావచ్చు, లేదంటే ముఖ్యంగా తల్లిదండ్రులు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చేసినటువంటి వాళ్ళందరూ కూడా విజిట్ చేయొచ్చు. పిల్లలు ఆసక్తి ఏ విధంగా కలిగించవచ్చు? సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ ఇప్పుడు ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్. ఈ కాంటెంపరరీ వరల్డ్ లో ఇవి నేర్చుకోవడం అనేది ముఖ్యం. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి రోబోటిక్స్ కూడా ఉన్నట్టు తెలిసింది. పిల్లలందరూ ఆసక్తిగా పార్టిసిపేట్ అవుతున్నారు.
ముఖ్యంగా విద్యార్థుల్లో చిన్న వయసులోనే సైన్స్ పట్ల ఇట్లాంటి ఆలోచనలు కలగజేయాలంటే ఇది అవసరం. ఫిబ్రవరి 28లో నిర్వహించాల్సింది కొద్ది రోజులు లేట్ అయినా కూడా ఈరోజు విద్యార్థులందరూ సంతోషంగా అదేవిధంగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజు ప్రాముఖ్యత ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఉంది. So once again wish you all the best for the women teachers, women employees. Without women there is no world. The world itself contains man. There is no women with man లేకుంటే ఉమెన్ ఉండదు. కాబట్టి the world అంటే నా పేరు అశోక్ రెడ్డి. నేను సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ గా జిల్లా విద్యాశాఖలో పనిచేస్తున్నాను. ఈరోజు పాల్గొన్నటువంటి విద్యార్థులకు, దానికి ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు, తర్వాత ఉపాధ్యాయులకు, ముఖ్యంగా బ్లూబెల్స్ పాఠశాల యాజమాన్యానికి అందరికి కూడా పాఠశాల విద్యాశాఖ తరఫున అభినందన తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రదర్శనలు, కాంపిటీషన్స్ నిర్వహించి భవిష్యత్తులో విద్యార్థుల్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. Thank you.
నా పేరు మనోహర్ రెడ్డి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మరి ఈరోజు పాఠశాలలో ఘనంగా మహిళా దినోత్సవంతో పాటు పిల్లలకు సంబంధించిన అనేక ప్రాజెక్ట్స్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లిదండ్రులను పాఠశాలకు ఆహ్వానించి వారి యొక్క పిల్లల యొక్క నైపుణ్యాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈరోజు సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు వచ్చిన ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క ఫోటో ఇవ్వడం జరుగుతుంది. ఫోటో బూత్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం కేఐ ల్యాబ్ సహకారంతో, కరీం వారి సహకారంతో మా పాఠశాలలో ప్రతి నెలలో ఒకరోజు సైన్స్ ల్యాబ్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది. దీంతో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి అందరికి కూడా, ఈ తల్లిదండ్రులకు మరి అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ అంతర్జాతీయ
ఈ రోజు మా పాఠశాలలో మహిళా దినోత్సవం, అదేవిధంగా సైన్స్ డేని నిర్వహిస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఎందుకు నిర్వహిస్తున్నామంటే సైన్స్ డేని అంటే రెండు విడతలుగా మేము సైన్స్ డే నిర్వహించాము. మనకు యాక్చువల్లీ ఏంటంటే 28, ఫిబ్రవరి 28 రోజు మన సైన్స్ డే. ఆ రోజు ఏంటంటే మనకు ఫిబ్రవరి 28, 1928లో సర్ సివి రామన్ కి భౌతిక శాస్త్రంలో అతనికి నోబెల్ బహుమతి వచ్చింది కాబట్టి అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 28న సైన్స్ డేని నిర్వహిస్తున్నాం. మేము ఏంటంటే ఆ రోజు ప్రైమరీ వాళ్ళకు అంటే నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఆ రోజు కండక్ట్ చేస్తాం సైన్స్ డే. ఆ రోజు దాదాపు ఒక 100 ప్రాజెక్ట్స్ తో నిర్వహించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఏంటంటే ఆరో తరగతి నుండి 10వ తరగతి వరకు ఈ రోజు కూడా సైన్స్ డేని నిర్వహిస్తున్నాం. దీనివల్ల ఏంటంటే పిల్లలలో శాస్త్రీయ దృక్పథం, అదే విధంగా స్టెమ్ లో అంటే సైన్స్, టెక్నాలజీ, అదేవిధంగా ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వీళ్ళలో వాళ్ళ ప్రావీణ్యం కలిగించడం కొరకని ఈ ప్రాజెక్ట్, ఈ సైన్స్ డేని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా అందరి మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, అదేవిధంగా స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ సృష్టి లేదు. సో కాబట్టి ఇంతటి ప్రాముఖ్యత ఉన్న మహిళా మనులందరూ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సునీత, బ్లూబెల్ స్కూల్ కరస్పాండెంట్.
Muscular organ. It is a pear shape. It has four chambers. This two one is called ventricles and this one is atria. This